అందరికీ నమస్కారం. Welcome to DERANGULA Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్న annadata sukibhava pm kisan పథకానికి సంబంధించి మూడో విడత 6,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన విషయం మీకు అందరికీ కూడా తెలుసు. మరి అధికారికంగా డేట్ కూడా ప్రకటించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా మనకు అధికారిక ప్రకటన అయితే లేదు. తాజాగా ఇప్పుడు ప్రభుత్వం మనకు ఈ యొక్క అధికారిక ప్రకటన అయితే చేసింది. మరి annadata sukibhava pm kisan పథకం ద్వారా ఈ తేదీన అంటే ఈ నెల 20వ తారీఖున మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ముందుగా ప్రధాని మోదీ గారు pm kisan Samman Nidhi పథకానికి సంబంధించిన 22వ విడత 2,000 రూపాయలనైతే విడుదల చేస్తారు. ఆ తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన 4,000 రూపాయలను మూడో విడత కింద విడుదల చేయడం జరుగుతుంది. ఈ మొత్తం కూడా 6,000 రూపాయలు మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి 46 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి. మరి ఈ annadata sukibhava pm kisan మూడో విడత 6,000 రూపాయలు మీకు వస్తుందా రాదా, మీరు అర్హుల లిస్టులో ఉన్నారా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. అలాగే ఖచ్చితంగా మనం ప్రతి వీడియోలోనూ చెప్పినట్లు ఈకేవైసీ ఇంకా ఎవరైనా చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ ఎలా చేసుకోవాలి, ఎన్పిసిఐ లింక్ ఇంకా చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. మరి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూసేయండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి ఒక లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఎవరు కూడా లైక్ చేసి షేర్ చేయట్లేదు. అలాగే ఏపీ ప్రభుత్వం రైతులకు సంబంధించి కానీ, మహిళలకు సంబంధించి కానీ, విద్యార్థులకు సంబంధించి కానీ, పెన్షన్లకు సంబంధించి కానీ, రేషన్ కార్డులకు సంబంధించి కానీ, ఏ పథకానికి సంబంధించిన అప్డేట్ వచ్చినా కానీ మీ DERANGULA MAHESH channel అందరికంటే ముందుగానే మీకు వీడియో రూపంలో సమాచారాన్ని అందిస్తూ ఉంటుంది. మరి పథకాలకు సంబంధించిన వివరాలను తెలుసుకోవడానికి ఇప్పుడే మీరు ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటను కూడా ఆన్లో పెట్టుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం.
మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం annadata sukibhava pm kisan అనే పథకం ద్వారా ఒక సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం అయితే హామీ ఇచ్చింది. 20,000 రూపాయలను 3 సార్లు ఇస్తామని చెప్పారు. అనుకున్న విధంగానే ప్రభుత్వం ఇప్పటికే 2 సార్లు annadata sukibhava pm kisan విడుదల చేసింది. తొలిసారి ఇచ్చినప్పుడు 7,000 రూపాయలు, రెండవసారి 7,000 రూపాయలు, ఇప్పటికే మనకు 14,000 రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి రావడం జరిగింది. తాజాగా ఇప్పుడు 6,000 రూపాయలనైతే ప్రభుత్వం అయితే విడుదల చేయడానికి సిద్ధమైంది. అంటే ఈ మూడో విడతలో 6,000 రూపాయలను రైతులకు అందించి దాని ప్రకారం ఇక్కడ రైతులందరికీ కూడా annadata sukibhava pm kisan పథకం ద్వారా ఈ డబ్బుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి annadata sukibhava pm kisan జాబితాలో మీరు ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రభుత్వం ప్రతిసారి కూడా ఈ పథకాన్ని విడుదల చేసేటప్పుడు చెక్ చేయడం జరుగుతుంది. అంటే ఈ రైతులకు అర్హత ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేస్తారు. మరి ఆ విధంగానే ఏపీ ప్రభుత్వం ఇక్కడ వెరిఫికేషన్ అనేది చేసింది. ఈ వెరిఫికేషన్లో ఈ అనర్హతలు ఉన్నటువంటి వారందరినీ కూడా తొలగించడం జరిగింది. మరి ఆ తొలగించిన జాబితాలో మీరున్నారా లేదా అర్హుల జాబితాలోనే మీ పేరుందా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు అనమాట. అది ఎలాగనేది ప్రభుత్వం అయితే ఇక్కడ చెప్పడం జరిగింది. దాని ప్రకారం మీరు కనుక annadata sukibhava జాబితాలోను, pm kisan జాబితాలోను, ఈ రెండు జాబితాల్లోనూ కూడా మీరు కనుక చెక్ చేసుకుంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క డబ్బులు వచ్చినట్లే. దాని తర్వాత ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి, ఎలా చెక్ చేసుకోవాలి అనేది చూస్తే ముఖ్యంగా ఏపీ ప్రభుత్వం అందించి చెప్పినట్లుగా ఈ annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. ఇప్పుడు ప్రతి రైతు దగ్గర స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. ఈ స్మార్ట్ ఫోన్ ద్వారా మనకు అనేక సమాచారాన్ని తెలుసుకుంటూ ఉన్నారు. అనేక విధాలుగా కూడా ఇక్కడ సమాచారం తెలుసుకుంటూ ఉన్నారన్నమాట. ఈ స్మార్ట్ ఫోన్లో మీరు గూగుల్లోకి వెళ్ళి ఎక్కడ annadatasukibhava.ap.gov.in అనే వెబ్సైట్లో కనుక మీరు వెళ్తే అక్కడ మీకు ఏమవుతుందంటే మనకు now your status అని చెప్పనే ఆప్షన్ ఉంటుంది. ఆ now your status అని చెప్పే ఆప్షన్ పైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేస్తే మీకు అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ అని అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసేయండి. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ మనకు మా క్యాప్చా ఉంటుంది కింద, ఆ క్యాప్చా కూడా ఎంటర్ చేయండి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత ఈ annadata sukibhava జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి అక్కడ చూపిస్తుంది. అలాగే గతంలో మీరు విడుదలైనటువంటి 2 విడతల డబ్బులు కనుక పొంది ఉంటే కూడా అక్కడ తొలి విడతలో 5,000 రూపాయలు పడ్డట్టు, రెండో విడతలో 5,000 రూపాయలు పడ్డట్టు చూపించడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు ఆ లిస్ట్లో మీ పేరుందా లేదా అని చెప్పేసి. ఈ లిస్ట్లో మీ పేరుంటేనే మీరు annadata sukibhava ద్వారా లబ్ధి పొందేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు వెరిఫికేషన్ జరిగింది. ఆ వెరిఫికేషన్లో ఎవరిని తీసేశారనేది కూడా నేను చివరిలో చెప్తాను. అలాగే ఇప్పుడు annadata sukibhava జాబితాలో పేర్లు చెక్ చేసుకున్నాం కదా, ఇదే విధంగా pm kisan జాబితాలో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. మరి pm kisan జాబితాలో చెక్ చేసుకోవడానికి pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది. ఆ బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఎంటర్ చేస్తే అక్కడ లిస్ట్ అనేది ఓపెన్ అవుతుంది. కింద పేజీలు కూడా ఉంటాయి. ఫస్ట్ ఒక లిస్ట్ ఓపెన్ అవుతుంది. ఆ లిస్ట్లో పేరు లేదనుకోవద్దు, కింద లాస్ట్కి వెళ్ళినాక కింద పేజీలు ఉంటాయి, 1, 2, 3 అని చెప్పేసి వాటిపైన క్లిక్ చేస్తే చాలు మనకు రెండో లిస్ట్ విడుదలవుతుంది, మూడో లిస్ట్ విడుదలవుతుంది. ఇట్లా లిస్టులు అయితే విడుదలవుతాయి. అట్లా మీరు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు కనుక ఈ యొక్క annadata sukibhava జాబితాలో అలాగే pm kisan జాబితాలో మీ పేరుందని కనుక మీరు కన్ఫర్మ్ చేసుకుంటే కనుక మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ ఈ annadata sukibhava pm kisan పథకానికి సంబంధించిన డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. మరి ఇట్లా చెక్ చేసుకున్న తర్వాత లిస్ట్లో మీ పేర్లు ఉంటే పర్వాలేదు. ఒకవేళ లిస్ట్లో మీ పేరు లేకపోయినా కూడా అక్కడ ఏ కారణం చేత మిమ్మల్ని తీసేశారని చెప్పి చూపిస్తుంది. ముఖ్యంగా ప్రధానంగా కొన్ని కారణాలను ప్రభుత్వం ఇక్కడ చెప్పడం జరిగింది. ఏ రైతులైతే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నారో, అంటే ఆదాయపు పన్ను కడుతూ ఉన్నారో వారిని, అలాగే ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నారో వారిని, ఎవరైతే ప్రస్తుత ప్రజాప్రతినిధులు, మాజీ ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వారిని, అలాగే ఒక కుటుంబంలో భార్యాభర్త ఇద్దరు లేదా పిల్లలు అందరూ కూడా లబ్ధి పొందుతూ ఉంటే వారిని, ఇటువంటి వారందరినీ కూడా తొలగించినట్లు మనకి ఇక్కడ కుటుంబ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ఈ కారణాలు ఉన్నటువంటి వారందరినీ కూడా ఈ వెరిఫికేషన్లో తీసేయడం జరిగింది. గుర్తుపెట్టుకోండి, ఎవరిని తీసేశారంటే ఈ కారణాలు ఉన్నటువంటి వారిని అయితే ఇక్కడ తొలగించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు, ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ రెండు జాబితాల్లో మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. ఈ రెండు జాబితాల్లో మీరు పేర్లు చెక్ చేసుకుంటేనే మీకు ఈ annadata sukibhava pm kisan పథకం ద్వారా మీరు లబ్ధి పొందేటువంటి అవకాశం మీకు ఉంటుంది. లేకపోతే మీరు లబ్ధి పొందలేరు. కాబట్టి గుర్తుపెట్టుకొని ఈ జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి మీరు చెక్ చేసుకోండి ప్రతి రైతన్న కూడా. ఇక చెక్ చేసుకుని అంతా కూడా బాగుంది అనుకున్నప్పుడు మీకు డబ్బులు రావాలంటే ఖచ్చితంగా ఈకేవైసీ చేయాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ చేయాలి. నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, ఈ రెండు కారణాల వల్ల గతంలో కూడా చాలామంది డబ్బులు తీసుకోలేకపోయారు. ఇది గుర్తుపెట్టుకోండి, ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేట్. ఎందుకంటే ఈ రెండు ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. మీరు ఉన్నదిలే మాకు ఆల్రెడీ 2 విడతల డబ్బులు పడింది కదా, ఇప్పుడు లిస్ట్లో కూడా పేరుంది కదా, మాకు డబ్బులు వస్తాయిలే అని చెప్పుకుంటే పొరపాటు పడినట్లే. ఈ రెండు కూడా చెక్ చేసుకోండి. మీకు ఆల్రెడీ 2 విడతల డబ్బులు పడున్నా కానీ ఒకసారి రెండు పనులు కూడా చెక్ చేసుకోండి. మొట్టమొదటిగా ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవడానికి మీ ఫోన్లోనే మీరు pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అందులో మీకు ఈకేవైసీ ఆప్షన్ కనిపిస్తుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీకు ఆధార్ నెంబర్ అడుగుతుంది. రైతు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఇక్కడ ఆ ఓటీపీని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేస్తే అక్కడ మీకు ఈకేవైసీ అయిందా లేదా అని చెప్పి చూపిస్తుంది. ఈ విధంగా చాలా సింపుల్గా ఈకేవైసీ చేసుకోవచ్చు. ఒకవేళ ఇలా చేసుకోలేకపోతే మీరు మీ సేవకు వెళ్ళండి, ఆధార్ కార్డు తీసుకుని అక్కడ ఈకేవైసీ అనేది మీరు పూర్తి చేసుకోవచ్చు. ఈ రెండు విధాలుగా కూడా మీరు ఈకేవైసీని పూర్తి చేసుకుంటే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వచ్చినట్లే, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింకు, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది తప్పనిసరిగా లింక్ అనేది చేసుకోవాలి. ఈ ఎన్పిసిఐ లింక్ అంటారు దీనిని. ఈ ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉంటేనే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ యొక్క డబ్బులను విడుదల చేయడం జరుగుతుంది. మరి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోవడానికి మీ బ్యాంక్ ఖాతాకు సంబంధించి బ్యాంకులో వివరాలన్నిటి తెలుసుకుని ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. లేదా మీ సేవలో కూడా ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ తీవ్రంగా మీకు కనుక బ్యాంక్ ఖాతా కనుక ప్రాబ్లం ఉంటే మీరు కొత్త అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. నా సజెషన్ ఏమంటే మన ఛానల్ తరపున ఎంతోమందికి గత పథకాల డబ్బులు రాకుండా ఉంటే కూడా నేను పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకోమని చెప్పాను. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ చేసుకున్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. కాబట్టి ఈ విధంగా మీరు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు కనుక అప్డేటెడ్గా ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. అప్డేట్స్ అన్ని కూడా చేసుకొని సిద్ధంగా ఉండండి. మీ అకౌంట్లోకి డబ్బులు అయితే రాబోతున్నాయి ఈ నెల 20వ తారీఖు నుంచి. ఇది అప్డేటు. వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.